పదో తరగతి ఫలితాలు అనేవి ఎంతో సున్నితమైన అంశమని, వాటిని కూడా తప్పులు తడకలుగా కూటమి ప్రభుత్వం ఇచ్చిందని వైకాపా అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి తెలిపారు. అమరావతిలో ఆయన మాట్లాడుతూ వారం రోజుల్లోనే పదో తరగతి ఫలితాలు ప్రకటించామని విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రచారం చేసుకున్నారన్నారు. మూల్యాంకనం కోసం టీచర్లను పెంచడం కానీ సెంటర్లను అదనంగా ఏర్పాటు చేయలేదని తెలిపారు. కేవలం లోకేష్ బిల్డప్ కోసం పదో తరగతి విద్యార్థుల జీవితాలను పణంగా పెట్టారని ఆయన ఆరోపించారు.
కడప జిల్లాకు సంబంధించినటువంటి జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం, అందులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివినటువంటి గంగిరెడ్డి మోక్షిత అనేటువంటి స్టూడెంట్ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు మెయిన్ ఫలితాల్లో వచ్చింది. ఏది సోషల్ సాంఘిక శాస్త్రంలో ఫెయిల్ అయినట్టు. ఆమెకు మార్కులు ఎన్ని తెలుసా? తెలుగులో తొంభై ఆరు వచ్చాయి, హిందీలో ఎనభై రెండు, ఇంగ్లీష్లో ఎనభై నాలుగు, మ్యాథమెటిక్స్ ఎనభై మూడు, సైన్స్లో ఎనభై తొంభై ఎనిమిది మార్కులు, సోషల్ స్టడీస్లో ఇరవై ఒక్క మార్కులు మాత్రమే వచ్చినట్టు ఫలితాలు ప్రకటించారు. కేవలం ట్వంటీ వన్ మార్క్స్. సరే, వీళ్ళకి ఉంది కాబట్టి, కొంచెం అవగాహన ఉంది కాబట్టి వాళ్ళ తండ్రి గంగిరెడ్డి మల్లేశ్వరరెడ్డి వెయ్యి రూపాయలు రీవాల్యుయేషన్ ఫీజు కట్టి, అయ్యా మా పాపకు సంబంధించినటువంటి వీటిలో రీవెరిఫికేషన్ చేయాలనేటువంటిది దరఖాస్తు పెట్టాడు. పెట్టిన తర్వాత రీవాల్యూ చేసిన అధికారులు రీవాల్యూ చేసి ఫలితం ప్రకటించారు. అందులో ఎనభై నాలుగు మార్కులు వచ్చాయి. ఎనభై నాలుగు మార్కులు. ఇనిషియల్గా ఇరవై ఒక్క మార్కులే వచ్చి ఫెయిల్ అయింది. కానీ రీవెరిఫికేషన్లో ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయి. అంటే ఆమెకి ఏకంగా అరవై మూడు మార్కులు ఒక సబ్జెక్ట్లో అరవై మూడు మార్కులు తక్కువ వేసేసి ఇచ్చారు రాసినటువంటి వాటి ఫలితంలో. సో ఇంకొక కొంతమంది చూద్దాం, వాళ్ళ పత్రికలు చూద్దాం, ఎల్లో పత్రికలు చూద్దాం, రికార్డ్స్ ప్రకారం చూద్దాం. వీటిలో ఈ బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి కొల్లూరు ఉన్నత పాఠశాలలో చదివింది ఒక తేజస్విని అనేటువంటి విద్యార్థిని. ఐదు సబ్జెక్టులలో తొంభై పైకి వచ్చాయి ఈవిడ కూడా. ఒక్క సోషల్ స్టడీస్లో ఇరవై మూడు వచ్చాయి, ఫెయిల్ అయినట్టు ప్రకటించారు. వాళ్ళు కొంచెం అవగాహన ఉంది కాబట్టి రీవెరిఫికేషన్కి అప్లై చేశారు. రీవెరిఫికేషన్ ఎన్ని వచ్చాయి తెలుసా? తొంభై తొంభై ఆరు మార్కులు. రీవెరిఫికేషన్లో తొంభై ఆరు మార్కులు. ఇనిషియల్గా ఇరవై మూడు మార్కులు వచ్చి ఫెయిల్ చేశారు. ఇప్పుడు తొంభై ఆరు మార్కులు వచ్చేసేసి ఉత్తీర్ణురాలైంది. ఇంకొకటి చూద్దాం. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి సి బెలగల మండలం సంఘాల ఉన్నత పాఠశాల. ఆ పాఠశాల ప్రేమ వర్షకి సోషల్ స్టడీస్లో సెవెంటీ సెవెన్ మార్కులు వచ్చాయి. ఆమె మంచి ఇంటెలిజెన్స్, వాళ్ళ నాన్న అందరూ కూడా లేదు లేదు మా పాప తక్కువ వచ్చాయని మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తే అందులో దీనికి సంబంధించినటువంటి తొంభై మూడు మార్కులు వచ్చాయి. సెకండ్ ఇయర్ తొంభై మూడు మార్కులు. ఇది ఒకటే కాదు, టెన్త్ క్లాస్ ఒకటే కాదు, ఈ అకాడమిక్ ఇయర్లో దిద్దినటువంటి ఇంటర్మీడియట్ మార్కులు కూడాను, వాటిలో కూడా ఎన్ని తప్పు విధాలు, ఎంత అన్యాయంగా చేశారంటే ఆ ఇంటర్మీడియట్ మార్కుల్లో విజయవాడకు సంబంధించినటువంటి ఒక ఒకటో రెండో చెప్తాం రెస్పెక్ట్ కాబట్టి జస్ట్. ఆ విజయవాడ చెందిన దండే రాజేశ్వరికి సెకండ్ ఇయర్లో ఐదు వందల ముప్పై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఒకటే వచ్చాయి, నాలుగు వందల ముప్పై మార్కులు వచ్చాయి. అన్ని సబ్జెక్టులలో తొంభై శాతానికి పైగా వస్తే ఇంగ్లీష్లో మార్కులు ఎన్ని వచ్చినాయని ప్రకటించారు తెలుసా? ఐదు మార్కులు, ఓన్లీ ఫైవ్ మార్క్స్. మిగతా సబ్జెక్ట్స్ అన్ని సబ్జెక్ట్స్ కూడా నైంటీ పర్సెంట్ అబౌవ్, కానీ ఇంగ్లీష్లో ఐదే వచ్చాయి. వాళ్ళు షాక్ తిని కొంచెం గుండె నిబ్బరం గల వాళ్ళు అయ్యి రీవెరిఫికేషన్కి వెళ్తే రీవెరిఫికేషన్లో ఎన్ని వచ్చాయి తెలుసా? తొంభై ఐదు మార్కులు వచ్చాయి. ఐదు మార్కులు ఎక్కడా, తొంభై ఐదు మార్కులు ఎక్కడా? నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వచ్చాయని చెప్పి జరిగింది. ఇనిషియల్గా ఫెయిల్ చేశారు, తొంభై ఐదు మార్కులట. సరే, ఇంకోటి చూద్దాం. కాకినాడకు చెందినటువంటి పరిమళశ్రీ అనేటువంటి మ్యాథ్ మ్యాథమెటిక్స్ పేపర్లో పేపర్ ఏలో తక్కువ మార్కులు వచ్చినాయి. అది ఏంటి, ఇరవై ఒకటి ఇరవై రెండవ ప్రశ్నలకి ఏడు మార్కులు చొప్పున ఇవ్వగా ఓఎంఆర్ సీట్లో ఇరవై రెండవ ప్రశ్నకి వాళ్ళేమో ఏడు మార్కులు ఇచ్చారు కదా, అస్సలు వేయనే వేయలేదు ఓఎంఆర్ సీట్ సంబంధించిన దాంట్లో. దీంతో వాళ్ళు రీవెరిఫికేషన్ వెళ్ళడము, తర్వాత యాడ్ చేయడం. ఈ జస్ట్ కొన్ని ఎందుకు ఇలా జరుగుతున్నాయి? టెన్త్ క్లాస్ అనేటువంటిది ఆ పిల్లలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ చాలా సున్నితమైనటువంటి దశ. మనం చూస్తా ఉన్నాము, ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతిలో తప్పిపోవడమో మార్కులు తక్కువ రావడంతో ఏం చేసుకుంటున్నారు అనేటువంటిది కూడా మనము కళ్ళెదుట సాక్ష్యం. అటువంటి సున్నితమైనటువంటి ఈ యొక్క పదవ తరగతి పరీక్షా ఫలితాలను రిద్దేటప్పుడు కానీ తగు సూచనలు కానీ జాగ్రత్తలు కానీ ఎంతో జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి ఆ యొక్క స్టేజ్. కానీ ఇక్కడ రికార్డుల కోసము అదే పత్రికల్లో ఎల్లో పత్రికల్లో ఏం రాశారు తెలుసా? వారం రోజుల్లోనే రికార్డు స్థాయిలో లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి దీన్ని వేశారు, ఏది రిజల్ట్స్ ఇచ్చేశారు. వారం రోజుల్లోనే కరెక్షన్ అంతా అయిపోయిందంటే అనౌన్స్మెంట్ అంట. సరే, వారం రోజులు తీసుకున్నారు. ఈ యొక్క టీచర్స్ని కానీ ఆ యొక్క సంఖ్యను కానీ ఏమైనా పెంచారా? ఎక్కువ సెంటర్లు తీసుకొని ఎక్కువ మంది టీచర్లని ఎంగేజ్ చేశారా వెరిఫికేషన్ కోసం అంటే? అలా కాదు. గతంలో ఎంతమందో అదే సిస్టమ్ని ఇప్పుడు పెట్టి గతంలో దగ్గర దగ్గర మూడు వారాల పాటు తీసుకునేటువంటి ఆ యొక్క వెరిఫికేషన్ కోసము కేవలము అదేదో పరుగు పందెమో, గోల్డ్ మెడలిస్టో, లేకపోతే ఒలింపిక్ అన్నప్పుడు సాధించాడురా అని చెప్పి వాళ్ళ ఎలివేషన్ కోసము, వారి బిల్డప్ కోసము పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తును నాశనం చేసి అంధకారంలో పెట్టారు. ఈరోజు ఎవరు బాధ్యులు? అధికారులా, లేదా పేపర్ కరెక్షన్ చేసినటువంటి టీచర్లా, లేదా విద్యాశాఖ మంత్రా, పూర్తి ప్రభుత్వమా, లేక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా? ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటిది విద్యాశాఖ మంత్రి బాధ్యత తీసుకోవాలి. ముఖ్యమంత్రి కూడా తన కుమారుడే, తన కుమారుడు విద్యాశాఖ మంత్రి అయిన తన కేబినెట్లో పనిచేసినటువంటి ఈ యొక్క లోకేష్ని బాధ్యత వహించి తక్షణమే ఈ యొక్క విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి క్షమాపణలు చెప్పి, పొరపాట్లు జరిగాయి, మా రికార్డుల కోసము, మా యొక్క బిల్డప్ కోసము, మా ఎలివేషన్ కోసము మీ యొక్క భవిష్యత్తును ఆటలాడామనేటువంటి చెప్పి తక్షణమే బాధ్యత వహించాలి.